ఇప్పుడు షట్టర్లు కూడా మీ దగ్గర డబ్బులు లేకపోతే ఎందుకు ప్లీజ్ ఇట్స్ నాట్ వెరీ సారీ సార్ వెరీ సారీ నో గుడ్ ప్లీజ్ அண்ணா போல உன்னே மழை ஏன் தெலப்பேப்பில் இவன் உண்டா அல்வாட்டது نحن <applause> لا <applause> <applause> కింక్ మనకు 160 ఉంటుంది ఆ వీడియోస్ అందరంతా ఏమంటారు నేను చెప్పి రాసన కొర్నింగ్ చేయమంటాడు ఇక్కడ ఉంటారు గాట్ ఆల్్రెడీ పేమెంట్ ఇచ్చి ఉంటారు పదై మంది వాళ్ళు మధ్యలో దొచ్చుకుంటారు తీసు మనస్తారు సర్పోర్ట్ ఇక్కడ మలువేం కారు సర్పోర్ట్

ఇంతకుముందు మా చిన్నప్పుడు మా కూడా ఏటి కాలువులు ఉండే ఏటి కాలువలో ఏం చేస్తున్నారు ఎకరాకు పావు అద్దు రూపాయ కనెక్ట్ చేసి ఆ కాలానికి మామూలుగా దున్నపోతలతో దిండి ఇప్పుడు జేసీలు జేసీపులు వచ్చినాయి అప్పుడు దున్నపోతులు దిన్ని ఏట్లో కాలు ఏం తీస్తాను గొర్రు తీస్తాను అంటే ఆ మట్టి గిట్టి అన్ని తీసేస్తే నీళ్ళు ఈ రోజు మరి రైతాంగం అదే రైతాంగం ఎకరా పది రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు కలెక్ట్ చేసి నీళ్ళు తగ్గిపోయినాక రిపేర్ చేస్తే ఎట్లు బాగుంటది ఎలా అయిపోయిందంటే పుట్లూరు లాంట్లో బండలు పెట్టినారు వాడు వచ్చి అంటాడు ఇల్లు కట్టుకునేవాడు అయినా ఆ కాలువ దగ్గర బలం ఉన్నాయి అంటారు ఈ పొద్దు ఎంతమంది వచ్చినారు ఇంటికి వచ్చింటే ఒక నూరు మంది ఏదో నీళ్ళు రావాలో అందరికి రావాలనే వాళ్ళు సిస్టమ్ బాగలేదు అంటే మేమంతా అలికి పెడితే మీరు చేసుకుంటారా బాగలేదు నేను ఇదే నా చిన్నప్పుడు బాగరంగ నగర్ కెనాల్ ఉంది వన్ ఆఫ్ ద స్మాలెస్ట్ కెనాల్ ఇది డ్యామ్ చిన్న డ్యామ్ పంజాబ్ లో ఉంది ఆడ నీళ్ళు అయిపోతానే ఆక్షన్ వేస్తారు వాళ్ళవన్నీ బాగా చేసుకున్నారు కొన్నిసార్లు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి ఆక్షన్ వేసి ఆ మట్టి అంతా తీసుకపోతారు కొంటారు ఆ కొన్న డబ్బులతో దానిలో ఫ్యాషన్ జీన్స్ చేస్తారు మీకు కావట్లే ఒక జీన్ ప్యాంట్ వేసుకుంటారు ఒక టీషర్ట్ వేసుకుని తిరుక్కుంటారు లాస్ట్కు మీ మోటార్ సైకిల్ కూడా కడుక్కోలేరు అది పరిస్థితి ఎవరు ఏమీ చేయలేరు ఎందుకు లేదు మీకు శ్రద్ధ మనం బతికేది భూమి ఆధారపడి రండి ఎవడో చేయాలంట ఎంత చేస్తారా ఈ పొద్దు కనుక ఈ కోమిడి కుంట్ల గుట్లూరు నుంచి ఒక్కరు వచ్చినట్లేదో కోమిడి కుంట్లో గరిచుంద్రపల్లె వాళ్ళకి కాబట్టింది కాబట్టి ఈరోజు వచ్చినారు సంవత్సరం చెప్తానా ఇంత వేసుకోవాల్సిందే ఎకరాకి ఫిక్స్ అయ్యిందే ఎక్కడెక్కడ ఏమన్నా పోయిందా సరే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ మీరు ఎన్నుకున్న గవర్నమెంటే ఇంకా మళ్ళీ దానికి ఒక ఎమ్మెల్యే నా కొడుకు అయితే వాడు మళ్ళీ వెయ్యో పదహైదు నూరు మీకు ఇవ్వాల వాటి తొంభైలు నా కొడుకు మళ్ళీ మీతో తీసుకోవాల మా అనుకోండి సిగ్గులే ఎస్పెషల్లీ టీచర్లు దంత మీరు చెప్తారు చదువు చెప్పేవాళ్ళు మీరు మీరు ఫోన్ అంట దారిపత్రులు మన్న నమస్కారం మీకు మీరేటువంటి వాళ్ళకి ఏం చదువు చెప్తారో నేను చెప్తానా ఈసారికి ఈ కాలువ నేనే పట్టుకుంటా జోలబడతా మీ డబ్బులతో సరి చేస్తాం ఆ షటర్లు పోయినాయి ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది ఈ కాలువ ఎప్పుడు నీళ్ళు అయిపోతారా జనవరి ఇరవై ఫిబ్రవరికి జోలబడతా మేము వచ్చేది వేయండి చూద్దాం ఎందుకు కాదు అరే చూద్దాం ఇంట్రెస్ట్ పెట్టండి నీళ్ళు రాకపోతే మనం బతుకు తెరువు లేదు ఎవరా గవర్నమెంట్ అండి ఏంటి గవర్నమెంటా ఏంటిరా గవర్నమెంటా మీరే గవర్నమెంట్ ఏటికే మీరు మంచులు తిట్లైపోయినారు తిరిగి నవ్వుతారా పిల్లలు నమ్మతాను అంటే నువ్వు నేను ఒకటే లేదు సారీ ఏమర్ పిల్లలు నాకు అంతా ఉన్నారు ఇక్కడ ఆయనకి అరవై రిస్పెక్ట్ ఆయన పాపం ఇక్కడికి వచ్చేది గొప్ప ఏంట్రా మీ పరిస్థితిలో ఒక్కరి రోజు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటుంది ఈసారి నేను ఒక్కను ప్రతి ఒక్కరికి కళ్యాళ మీద బతికే వాళ్ళంతా నేను తిరుగుతా రండి మీరంతా రండి ఎలా ఉంటుందో చూపిద్దాం పోయిందే మా ఊర్లో కొత్త సిస్టమ్ పెట్టినా జనవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనబస్తే ఏం చేయాలి చెప్పి చెప్పి సాలైంది కరెంట్ అనేది వస్తే నీళ్ళు అన్నీ ఏమి ఏం చేయమంటారు ఏం చేయమంటారు చెప్పు ఇవన్నీ చేస్తే ఏం బాయ్ నాకు ఇలా చేస్తాడే అంటారు అదేనా మీరు అనేది ఏం బుద్ధి లేదో కాలో కదరా నీ అమ్మ నాకులేరా మీ మీకోసం కదా గవర్నమెంట్ తోగించదు ఎవరు పెద్ద అని కదా అది కూడా చేసుకోలేరా నా టు బి చేంజ్ చేంజ్ కాదు ఇంకా మీరు అనుకుంటున్న ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్ పిల్లలకు చదువులు ఉండవు పిల్లోకి ఉద్యోగులు ఉండవు ఇన్ని ఎకరాలు చేసిపోయినా చదివిన రెండు నెలల్లో అప్పుడు మా మా తాతగారి నలభై చెట్లు వేస్తాడు మాడు చెట్లు నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసిన ఇప్పుడు చదివినా చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తాను సిస్టమ్ మారుతుంది అగ్రికల్చర్లో కూడా అదే సిగ్గు కూర్చోటం ఒక్క నీంట్లో నాటుకోడి లేదు కొన్ని బెల్లం ఒప్పుకోదంట దానికి పెంటే రుచి చూపిండి ఒక పది కోడ్లు సాగండి ఒక ఒక ఐదు ఒక కేజీ అయినాక అమ్మకి ఇచ్చి దమ్ముకోలేక తెచ్చుకుంటే అప్పుడు తెచ్చుకుంటా తెలుస్త కోళ్ళు వద్దా నాటుకోడలు వద్దా తెలంగాణలో నేను మా అన్న పైన మహబూబ్ నగర్కి రంగారెడ్డికి పోతే ఆడ బిల్డర్ ఇంజనీర్లు ఇరవై లక్షలు ఎనిమిది వస్తున్నారు సంవత్సరానికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే